టిఫిన్ చేయపని కొంచెం.
జయహో బీసీ కార్యక్రమం మనం ఇంత ముందుకు తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు బీసీలకు ఏమేమి జరిగినాయి అనే డిక్లరేషన్తో నారా చంద్రబాబు నాయుడు గారు మనకి తెలపడం జరిగింది. ఇంత ముందుకు బీసీలకు ఏం జరిగినాయి, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మీరంతా గుర్తు పెట్టుకోవాలా. గతంలో బీసీలకి బీసీ లోన్లు వస్తుండేది, ఎస్సీలకి ఎస్సీ లోన్లు వస్తుండేది. ఇప్పుడు జగన్ అవి తీసి పారేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే కులముట్లు ఉన్న కులముట్లు, అదేవిధంగా బీసీలకి లోన్లు అన్నీ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామానికి మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలా, గతంలో డిప్యూటీ సీఎం అయిన వెంటనే మన కేఈ కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం అయిన వెంటనే ఈ ఊరికి ఎన్నో ఏళ్ళ నుంచి మీకు తార్ రోడ్డు లేదు. కాబట్టి మేము 2 నెలలు 3 నెలలకే మేము తార్ రోడ్డు వేపించడం జరిగింది. మీరు అది గుర్తు పెట్టుకోవాలా, ఎవరైతే పనులు చేస్తారో ఎవరైతే పనులు చేయడం అనేది. ఇంతకుముందుకు ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి, ఈ ఊరికి మీకు తార్ రోడ్డు లేదు. 3 కిలోమీటర్లు వచ్చి నడిచి మట్టి రోడ్డు మీద రావాలంటే వర్షాలు పడితే చాలా ఇబ్బంది పడేవారు.
ఈ ఊర్లో ఇంత పెద్ద ఊరు, ఇంత పెద్ద పంచాయతీని ఎలాంటి గొడవలకి దిగి ఎలాంటి ఏం చేస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నాయకుడు అంటే కరెక్ట్ ఉండాలా, కరెక్ట్ ఉంటేనే నాయకుడు పనిచేసేది. అవతల పైన ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కూడా నాయకుడు కరెక్ట్ అయితే మాటిని పనిచేస్తారు. ఇక్కడ అట్లా లేదు. ఏదో చిల్లి రాజకీయం చేసి చిల్లిగా చేసి ఈ ఊర్లో 5 సంవత్సరాలకి కంప్లీట్గా ఏం చేశారు, ఏమన్నా డెవలప్మెంట్ చేశారా? మీరే ఒక్కసారి ఆలోచన చేయండి. మెరుగైన ఈసారి తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకు ఓట్లేసి శ్యాంబాబు గారు ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప కుటుంబం, కె కృష్ణమూర్తి గారి కొడుకు ఏం చేశాడు మనకి మన ఊరికి అనేది మీరు అలా తెలుసుకొని ఆయనకు ఒక ఓటు వేయండి, మన నారాజు గారికి ఒక ఓటు వేయండి. మీరు ఓట్లేసి సూదపల్లిని మీరు మెజార్టీ తెచ్చినారంటే ఈ వెల్దుర్తి మండలంలో సూదపల్లిని మళ్ళీ ఫస్ట్ స్థానంలో నిలబెట్టకుంటే నేను జనంలే కాదు చూడండి. దయచేసి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇదొక్కటి గుర్తుపెట్టుకొని ఈ మర్యాద ఇవ్వండి. మేమేం డెవలప్ చేయకుంటే అగ్గి పట్టుకొని వచ్చి, ఎందుకంటే చేసి చూపించినాం కాబట్టి ఎవరికో ఓట్లేసి
సీఎం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఓకే పైకి వాస్తవానికి పదవులు ఇస్తూ వాళ్ళని అనగదొక్కాడు. మీరే గమనించండి, మన ఎంపీ ఎవరు అప్పుడు బీసీలకు టికెట్ ఇచ్చామని ఎంపీకి ఇచ్చాడు. కానీ ఆయన ఒక్కసారి కూడా ఆయనని కల్పించుకొని పక్కన కూర్చొని పెట్టుకొని ఏం చేద్దాం, నీ కేంద్ర నిధులతో ఏం చేద్దాం అనేది లేదు. ఆయన కేంద్ర నిధులతో ఏదో పని చేస్తే కూడా ఆయన అనగదొక్కినాడు. ఏ నువ్వు పక్కకుండు, మా వాళ్ళు చూస్తారు, మా రెడ్లు ఎమ్మెల్యేలు ఉన్నారు అంతా అని. అంతెందుకు మన ఎమ్మెల్యే గారి గురించి కూడా ఆలోచించండి. ఈరోజు బీసీలం ఈడ ఉన్న ప్రతి ఒక్కరూ మీరు కానీ శ్యాంబాబు దగ్గరికి పోతే రాండి అని పక్కన కూర్చోబెట్టుకుంటాడు. మన ఎమ్మెల్యే కూర్చోబెట్టుకుంటాడా? మీరే చెప్పండి. అంటే ఎప్పటికీ వాళ్ళు మన బీసీలని ఓట్లుగా చూస్తున్నారు తప్ప ఏ రోజు మనకి అధికారం ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకునే చరిత్ర వాళ్ళది కాదు. ఈ రోజు చెప్తారు మళ్ళీ దీన్ని కౌంటర్ వేసి రేపు పక్కన కూర్చోబెట్టుకున్నాం కావాలంటే అడగండి అని. అది కాదమ్మా, మీ ఇంటి దగ్గర పోతేనో మీ ఆఫీస్లోకి పోతేనో మాకు ఈడ కొంతమంది చూసి వచ్చారు వాళ్ళ దగ్గర పోయి, అదల్లా కాదు. కాబట్టి మదే మన శ్యాంబాబు గారు ఎలాంటి వాళ్ళంటే పక్కన కూర్చోబెట్టుకొని మన బాధలు విని మన డిప్యూటీ సీఎం కె కృష్ణమూర్తి దగ్గర కూడా మనం పక్కన కూర్చున్నామా లేదా, అలాంటి మర్యాద ఉన్న కాడ ఉండేది. వాళ్ళని ఖచ్చితంగా సైకిల్ గుర్తుకేసి మనం గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండి రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్లో ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో ఇక్కడ నిలబడే పత్తికొండ నియోజకవర్గ అభ్యర్థి కేఈ శ్యాంబాబు గారిని, మరి అలాగే కురువ నాగరాజు గారిని ఎంపీ అభ్యర్థి గారిని కూడా గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు ఈరోజు మనకి అంటే మనకు 30 ఆదరణ పథకాలు తీసేయడం జరిగింది. అంటే బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్లో నిధులు లేవు అంతా. అంటే లాస్ట్కి సర్పంచ్ నిధులు కూడా ఈయన కొట్టేసి అంత పక్క కాంట్రాక్టర్లకు అందరికి ఇవ్వడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి. అంటే మనకు ప్రజలకు రావాల్సిన సొమ్ములు కూడా ఆడోళ్ళకు నిన్న అమ్మఒడి కూడా వల్ల ఇంతవరకు అమ్మ అమ్మఒడి పడింది అందరికీ పల్లా కదా. అది అంటే దొంగ బటన్లు వస్తున్నాడు ఈయన. ఈ ఎలక్షన్లో మీరు ఖచ్చితంగా అందరూ ప్రతి గ్రామంలో రేపు జరగబోయే ఎలక్షన్లో ఉదయం 9 గంటలకల్లా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సూదపల్లి గ్రామస్తులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై బీసీ.
ఈనాటి జయహో బీసీ నిర్వహించినటువంటి సభా అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వర్లు గారికి, సుబ్బరాయుడన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వేదికను అలంకరించినటువంటి మిత్రులందరికీ, నాయకులకు, ఈ సూదపల్లె గ్రామ ప్రజలకు, సోదర సోదరీ మనులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమం పూజ్యులైనటువంటి కీర్తిశేషులు గౌరవనీయులు 133వ జయంతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భాన చాలా అదృష్టంగా భావించవచ్చు. మహానుభావుడు, రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి, దాన్ని అనుగుణంగా తీసుకుని కీర్తిశేషులైనటువంటి పెద్దలు నందమూరి తారక రామారావు గారు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు, అదే బీసీ నాయకుడైనటువంటి మన జ్యోతిరావు పూలే కీర్తిశేషులు పెద్దలు, ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా, అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా 1983లో కీర్తిశేషులు పెద్దలు నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ ఇక్కడ ఇంత గలాలు కలుస్తున్నాయి, ఇన్ని కులాలు కలుస్తున్నాయి అంటే ఒక రామారావు పుణ్యమే అని చెప్పేసి మనమందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అదే అడుగుజాడల్లో ఆ నాయకుని స్ఫూర్తిగా తీసుకొని గౌరవనీయులు మన పార్టీ నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం సేమ్ అదే అడుగుజాడల్లో నడుపుతూ మనల్ని అందరినీ కూడా బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ మరి ఈరోజు బీసీలకు ఒక పెద్ద పీటగా ఏర్పాటు చేసి ఉన్నతమైన పదవుల్లో వాళ్ళకి పదవులు ఇచ్చి మనల్ని అందరినీ గౌరవించడం జరిగింది. ఈరోజు బీసీ కులాలకు అనేకమైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు లోన్లు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు బ్యాంకుల్లో 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వసూలు ఇచ్చినటువంటి లోన్లు ఎవరైనా ఏ ప్రభుత్వంలో ఇచ్చారా అని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే, ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు రాష్ట్రాలుగా విడిపోయి అనేకమైనటువంటి ఖర్చులతో తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎన్నో కష్టాలతో ఉన్నటువంటి మనకు సకాలంలో వర్షాలు కురవకపోతే రైతన్నలకు కూడా 3 సార్లు కరువు మండలంగా ప్రకటించి 50 నుంచి 1,00,000 రూపాయలు ఇచ్చి పార్టీలకు అతీతంగా ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి వ్యక్తిని మనం స్ఫూర్తికి తీసుకోవాలి, అలాంటి వ్యక్తిని ఆదరించాలి, మనం అందరం కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనం అందరం తీసుకోవాలి. ఒక బీసీలే కాదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఈ యొక్క విజయానికి అందరూ సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అలాంటి నాయకుడు ఎన్నో పథకాలతో ట్రాక్టర్లు అయితేనేమి, రైతులకు వృద్ధాప్య పింఛన్ అయితేనేమి, అన్నా క్యాంటీన్ అయితేనేమి, చంద్రన్న బీమా అయితేనేమి, చంద్రన్న పెళ్లి కానుక అయితేనేమి, రంజాన్ తోఫా అయితేనేమి, సంక్రాంతి కానుకైతేనేమి, క్రిస్మస్ కానుకైతేనేమి, ఎంతో నిరుపేదలైనటువంటి వారందరికీ కూడా ఆ రోజు ఉచితంగా పంపిణీ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అవన్నీ కూడా స్ఫూర్తికి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వాళ్ళందరూ కూడా స్ఫూర్తికి తీసుకోలేక ఈరోజు ప్రభుత్వ విధానాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారని మనం అందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని కళ్ళబొల్లి మాటలు చెప్పి మభ్యపెట్టి ప్రజలందరినీ కూడా మాయకు లోన్ చేసి ఈరోజు పరిపాలనలోకి రావడం జరిగింది. 99 అబద్ధాలు చెప్పాడు. ఈరోజు నిత్యావసర ధరలు అయితేనేమి ఆకాశాన్ని అంటాయి, మౌలిక సదుపాయాలు ఏమాత్రం డెవలప్మెంట్ లేదు. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఎంతో మంది చైర్మన్లను చేశాడు. పచ్చి పావల లేదు వాళ్ళని చైర్మన్లను చేసి. ఈరోజు ఆ కులాల కంటే ఆదరించినటువంటి వ్యక్తి లేడు. అంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఓ సొంత చెల్లెలు షర్మిల గారే ఈరోజు అనేకమైనటువంటి దుర్భాషలాడుతూ ప్రచారం చేస్తున్నారంటే ఒక సొంత కుటుంబంలో అలాంటి భావన కలిగినటువంటి వ్యక్తిని మనం ఆదరిస్తే మనం ఈరోజు మన కడుపు మనం కొట్టుకున్న వాళ్ళం అవుతాం. పొరపాటున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపించుకుంటే ఈ రోజు రాష్ట్రం అంతటా కూడా వలసలు పోయే పరిస్థితి, దయనీయమైన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు దయ ఉంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఓట్లేసేదానికి మనం ఏమాత్రం కూడా ప్రతి ఒక్కరికి నారా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి కొరకు అభివృద్ధిని చాటి చెప్పి మనం ఓట్లేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. ఈరోజు ఏదైతే నమ్మకంతో మనం ఓట్లేసి గెలిపించుకున్న కేఈ కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం రెవెన్యూ మినిస్టర్ గా మనకు మండలంలో చెరువు 68 చెరువులను శాంక్షన్ చేయించి 240 కోట్లు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి తీసుకుని వచ్చి మరి ఈరోజు చెరువులకు ఈ సూదపల్లె గ్రామానికి రావడం జరిగింది. ఎక్కడ ఏ మండలంలో తీసుకురాలేదు. మరి మండలంలో ఎన్నో చెరువులు ఉన్నాయి. సూదపల్లె గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది కేఈ కృష్ణమూర్తి గారు. మరి ఆ గ్రామంలో ఈ రోజు ఈ గ్రామంలో ఎంత పెద్ద కార్యక్రమం జరిపి సంబంధిత జిల్లా అధికారులంతా రావడము, ఈ చెరువుల పూడికతీత పెట్టడము, నీళ్లు 240 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారితో శాంక్షన్ చేసుకుని వచ్చి 68 చెరువులకు నీరు నింపే విధంగా 80% వరకు మనం పూర్తి చేస్తే ఒక 20% మాత్రం వాళ్ళు పూర్తి చేయలేకపోతున్నారంటే ఎంతవరకు అసమర్థత ఉందో. ఈరోజు వాళ్ళు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎంత కుళ్ళు కుతంత్రంతో ఈరోజు టిడ్కో ఇల్లు చంద్రబాబు నాయుడు గారు పేదలకు నిర్మాణం చేస్తే ఓపెన్ చేయడానికి కూడా సిద్ధంగా లేడంటే ఎంత ఈర్ష్య ఉందో ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మరి రాజధాని నిర్మాణం కొరకు 33,000 ఎకరాలు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు గౌరవనీయులు మరి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా 33,000 ఎకరాలకు రాజధాని నిర్మాణం కొరకు విజయవాడలో ఏర్పాటు చేస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సమ్మతితో సంతకం చేసినటువంటి దాఖలాలు మనం అందరం కూడా టీవీల్లో చూడడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి ఈరోజు 3 రాజధానులని, విశాఖపట్నం అని, రాజమండ్రి, విజయవాడ అని, కర్నూలు అని ఎంతవరకు మభ్యపెడుతూ ప్రజల్ని మోసం చేస్తున్నాడని మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అలాంటి నాయకుడిని మనం పరిపాలనలోకి తీసుకొని వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సొంత కుటుంబ సభ్యులే ఈరోజు ప్రచారం చేస్తూ దుష్ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తుల్ని మనం ఆహ్వానించాల్సిన అవసరం లేదు. అంధకార జీవితంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. దయచేసి దయ ఉంచి సూపర్ 6 పథకాలని మన నారా చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేటువంటి స్కీమ్ని తీసుకొని వచ్చాడు. మీరందరూ చూస్తే ఆ స్కీమ్ అందరూ కూడా ప్రతి మందికి చెప్పేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు సూపర్ 6 పథకం 20 లక్షల కంపెనీలతో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పడం జరుగుతూ ఉంది. లేదంటే నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది అంటాడు. అంతేకాదు, మన ఇంట్లో ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో ఒక్కొక్క విద్యార్థికి 15,000 చొప్పున, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, అట్లా ఎంతమంది ఉన్నా అంతమందికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని గమనించాలి. ఇప్పుడు రైతు సోదరులు పంటలు పండించు పండించకపో 20,000 రూపాయలు నా ఆర్థిక సాయం అందిస్తాను రైతన్నలకు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాదు, ఎవరైతే మహిళలు ఇబ్బందులు పడి వంటలు వండలేక కట్టెల పొయ్యి మీద ఇబ్బంది పడుతున్న గ్యాస్ ధరలు పెంచి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి ప్రజానికాన్ని చూసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 18 సంవత్సరాలు పడినటువంటి పైబడినటువంటి మహిళలకు అందరికీ కూడా 18,000 రూపాయలు, నెలకు 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మహిళలందరూ కూడా ఈరోజు ఎక్కడైనా మనకు పెళ్లి కార్యక్రమం కానీ, శుభ కార్యక్రమాలకు కానీ, ఎలాంటి విద్య కోసం కానీ మహిళలు ప్రయాణం చేయడం కోసం ఉచిత బస్సుని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైతే మన కుటుంబంలో విద్యార్థిని అమ్మాయిలు ఉన్నారో ఇంటర్ చదివిన ప్రతి మహిళకు కూడా మనకు కళలకు సహకారం అనేటువంటి కార్యక్రమాన్ని యాప్ ఓపెన్ చేసి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ కార్డు ఓపెన్ చేసి ఆ కార్డులో చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి గెలిచిన 3 నెలల లోపల ఏ బ్యాంకు లేకపోయినా 5 లక్షల రూపాయలు ఆడపిల్లలకు సహాయాన్ని పావులా వడ్డీకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాదు, ఈరోజు వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయలు తీసుకొని కుంటి గుడ్డి మూగకు 6,000 రూపాయలు వికలాంగులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు 4,000 6,000 వచ్చినటువంటి పింఛను, వృద్ధాప్య పింఛను కానీ వికలాంగులకు కానీ వీళ్ళందరూ కూడా అది సద్వినియోగం చేసుకొని అన్నా క్యాంటీన్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ అన్నా క్యాంటీన్లో తప్పకుండా ప్రతి ఒక్కరికి అన్నమో రామచంద్ర అనేటువంటి అలమటించే సమయానికి చంద్రన్న మనకు 4,000 రూపాయలు ఇచ్చి కొడుకు కానీ కూతురు కానీ ఒక ఆ వ్యక్తికి అన్నం పెట్టలేని స్థితిలో తయారు చేయలేకపోతే అన్నా క్యాంటీన్ ఉంటుందనే ఉద్దేశంతో ఆ పింఛను మెడిసిన్కి అందరికీ సరిపడే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందరినీ ఆలోచన చేసి మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఎన్నో స్కీములతో రైతన్నలకు ట్రాక్టర్లు ఇచ్చాడు, ఎలాంటి బిందు సేద్యాన్ని చేశాడు, నీరు చెట్టు కార్యక్రమం కింద ఏర్పాట్లు చేశాడు, గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెంచే విధంగా ఈరోజు ఎక్కడ బోరేస్తే అక్కడ ఈరోజు మనం చేసిన నీరు చెట్టు కార్యక్రమం ఇంతవరకు చేసిన బిల్లులకు బిల్లులు వేయలేని నోచలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఎంత ధైర్యంగా ఉంది అని చెప్పేసి మీరు ఒక్కసారి అలా ఆత్మ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అలాంటి వ్యక్తులకు మనం ఓట్లేసిగిన ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఏకతాటిపై మరి ఇంత అభివృద్ధి చేసినటువంటి శ్యామ్ కుమార్ గారు తండ్రి గారి ఆశయాలకు అనుగుణంగా మన మండలానికి ఎంతో సేవలందించి ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకుని వచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు ఆ నాయకుడు మండలంలో మనకు తండ్రి గారి అడుగుజాడల్లో సంబంధిత అధికారులతో మాట్లాడి బీసీ, ఎస్సీ, ఎస్టీ ఆ హాస్టల్లోని తీసుకొని వచ్చినటువంటి ఈరోజు బాలయోగి రెసిడెన్షియల్ స్కూల్ని తీసుకొని వచ్చాడు. వెల్దుర్తి, డోన్, కృష్ణగిరి, ప్యాపిలి 4 మండలాల ప్రజలు ఎస్సీలకు సంబంధించినటువంటి పిల్లలు ఈ రోజు వెల్దుర్తికి రావడం, వాళ్ళ పేరెంట్స్ అంతా వచ్చి కూడా అక్కడ మన మండల హెడ్ క్వార్టర్లో అయినటువంటి గ్రామంలో మనకు విద్య కోసం రావడం జరుగుతుంది. అది డెవలప్మెంట్ కాదా? అంతేకాదు, జ్యోతిరావు పూలే బీసీ హాస్టల్, అది 4 మండలాలకు సంబంధించిన హాస్టల్ని ఏర్పాటు చేశాడు. కేఈ శ్యామ్ కుమార్ గారే ఓపెన్ చేశారు. ఈ రోజు మన మండలంలో ఎక్కడున్నా కూడా బీసీలు కానీ ఎస్సీలు కానీ మళ్ళా వెల్దుర్తి హెడ్ క్వార్టర్లో మనకు విద్య కోసం ఆయన సంబంధిత అధికారులతో, తండ్రి గారి ప్రోత్సాహంతో మరి సంబంధిత అధికారులతో మాట్లాడి ఈ హాస్టల్ని తీసుకొని వచ్చాడు. అదేవిధంగా కస్తూర్బా స్కూల్లో ఈ వెల్దుర్తి మండలంలో దాదాపుగా 20 మంది పిల్లలతో ఉన్న కస్తూర్బా స్కూలు 1000 దాకా ఈ రోజు టార్గెట్ పెరిగిందంటే మనం ఎంత మందికి సీట్లు ఇప్పించగలిగినామో. ఈ రోజు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ లో మనం చేసినటువంటి నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నట్టుగా 50 మందికి పైబడి సీట్లు ఇప్పించినట్టు దాఖలాలు మనకు ఉన్నాయి. ఈ రోజు మనం అవి శాంక్షన్ చేసినామనే ఉద్దేశంతోనే 50 మందికి పైబడి BC residential school, SC residential school, Kasturba వీటన్నిటిని కూడా ఆ సీట్లని మన కార్యకర్తలకు అందరికీ కూడా పంచిపెట్టినటువంటి వాస్తవాలు నేను చెప్తున్నా సభాముఖంగా. ఎందుకంటే ఈరోజు గర్ల్స్ హై స్కూల్ కానీ బాయ్స్ హై స్కూల్ కానీ ఇవన్నీ కూడా డిబేట్ చేశాం. ఎవరు చేయించారు? కె శ్యామ్ కుమార్ గారు.
ఇవన్నీ కూడా ఎంటబడి ఈ సంబంధిత పిల్లలు ఒకటే బాలికలు బాలురు ఇద్దరు కలిసి ఉంటే ఇబ్బంది ఉంటుంది అనే ఉద్దేశంతో బాలికల్ని సపరేట్ చేసి, బాయ్స్ని సపరేట్ చేసి, కాలేజీని సపరేట్ చేసి, ఇలాంటి మనకు ఎలాంటి ఆటంకాలు జరగకూడదు అనేటువంటి సంకల్పంతో నాయకులు చేయాల్సినటువంటి బాధ్యతని తీసుకొని పరిగణలోకి తీసుకొని మాలాంటి వాళ్లకు సంబంధిత అధికారుల దగ్గర పొమ్మని చెప్పి మాకు ఆ యొక్క అవకాశాలను కల్పించిన నాయకుడు శ్యామ్ కుమార్ గారు. ఆయన్నే మనం ఎమ్మెల్యే గెలిపించుకుంటే మన గ్రామాలు సస్యశ్యామలంగా ఉండవు. మనమందరం కూడా యూనిటీ పెంచుతాడు, స్వేచ్ఛ, సమానత్వం, కల్మషం లేనటువంటి మనిషి. అలాంటి మనిషిని మనం ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆ నాయకుడు కావాలి. ఆ నాయకుడు కావాలంటే స్వతంత్రం రావాలి. స్వతంత్రం రావాలంటే మనం గెలిపించాలి. ఇవన్నీ ఐటీఐ కాలేజీని తెప్పించాడు మండల హెడ్ క్వార్టర్లో. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఎవరు ఏం చేస్తున్నారు, గతంలో ఏం చేసినారు, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం అడిగి మన మనస్సాక్షికి మనం తెలుసుకొని ఈ సూపర్ 6 అయితేనేమి అన్ని విషయాలు రంగరించి తప్పకుండా మనకు అందరికి కూడా మన పక్కింటికి కానీ రచ్చబండ కాడ కానీ మనం ప్రతి ఒక్కరికి చెప్పి మే 13వ తారీఖున శ్యామ్ కుమార్ గారికి ఒక ఓటు, కుర్ర సమాజానికి సంబంధించినటువంటి నాగరాజు గారికి ఒక ఓటు, సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపిస్తారని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరికీ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.